హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్ పులావ్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు వరకు మన ఛానల్లో చేయలేదు, మేము కూడా ఎప్పుడు తినలేదు, మొదటిసారి ట్రై చేస్తున్నాను. అయితే వాటికి కావాల్సిన సామాన్లన్నీ ఇయ్యనండి. ఇక్కడ గుడ్లు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పెరుగు, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, పులవా దినుసులు అండి ఇవన్నీ. ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుందాం. ముందు స్టవ్ అయితే వెలిగించుకుందాం.
కాబట్టి
గుడ్లు అయితే పొయ్యి మీద పెడుతున్నానండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను.
మారు మనసు పొందిన వారికి, మారు మనసు లేని వారికి, ప్రార్థించే వారికి, ప్రార్థించిన వారికి ఆయన స్వస్థపరచును. ఆయుష్యము ఆరోగ్యం దేవుడిస్తే తప్ప ఇక అది ఎవరి వల్ల కాదు తెచ్చుకున్నాడు.
ఆరు గుడ్లు అయితే తీసుకున్నాను.
దేవుడిచ్చే ఆరోగ్యము ఆయుష్ తప్ప మన వల్ల నూతన సౌకర్యం దేవుడు ఇవ్వాలి, నూతన జ్ఞానము దేవుడు ఇవ్వాలి, నూతన తెలివి దేవుడు ఇవ్వాలి. మరి నూతన కిరీటం దేవుడు ఇచ్చేసాడు, నూతన ఇచ్చేసాడు, నూతన నిండా
చాకు అయితే చాలా షార్ప్గా ఉంది ఫ్రెండ్స్. నాకేమో కొత్త ఈ బోర్డు, ఈ చాకు డీమార్ట్ నుంచి తెచ్చాడు మా వారు.
నూతనమైన నామము క్రీస్తు ఎవడైనా క్రీస్తునందు
కానీ రెండు సార్లు అయితే తెగింది ఫ్రెండ్స్ నాకైతే చెయ్యి మట్టుకి. కొత్త కదా, కత్తిపేటతో కోసేవాళ్ళమి.
ఎవడైనా క్రీస్తు అందుచేత ఎర్రగడ్డ కంచి వేసినప్పుడు
ఫ్లవర్ లాగా వస్తున్నాయి చక్కగా.
ఆ ప్రార్థన
గుడ్లు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. గుడ్లు అయితే ఇప్పుడు తీసేస్తున్నాను, కొలుసుకుందాం.
ఆరో దిన మానవుడు లేచి ఏడు దినం విశ్రమించి విశ్రాంతి దినాన్ని దేవుడు ఎంత తింటావా, ఎంత
మాకైతే పొద్దున వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్. పొద్దునైతే వర్షం పడింది, మళ్ళీ ఎండ ఇప్పుడు మామూలుగానే వేసేస్తుంది. అసలు వర్షాకాలం లాగా అయితే లేదు ఈ సంవత్సరం. ఎండలు బాగా ఉన్నాయి, ఇంట్లో ఉండలేకపోతున్నాము. అలాగనే బయట అసలు ఉండలేము.
నీవు లేకుండా.
ఆకాశవాణి
నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ నార్మల్ రైసే డైలీ అన్నం వండుకునేవి ఇవి. ఇటు పేరేంటి?
సోనా మసూరి.
సోనా మసూరి అంటండి. వీటితోనే చేస్తున్నాను. మన మామూలుగా ఈ బెల్ రైస్ లేకపోతే అవేంటి బాస్మతియో కాదు, మామూలుగా ఈ రై ఈ రైస్తో కూడా చేసుకోవచ్చు, బాగా వస్తుంది. ఇప్పుడైతే చెరిగేసి ఒకసారి రెండు సార్లు కడిగేసి అక్కడ పెట్టుకుందాం.
వారు కొరత కూతురే, ఆరు అధికారం కాడని కూతురే, ఆరు
ఇదైతే అర కేజీ లోటా అండి. ఈ లోటాడితో నేను లోటాడు బియ్యం తీసుకున్నాను. మనకి ఒక లోటాడు బియ్యం అయితే రెండు లోటాలు నీళ్ళు పడతాయి. ఇప్పుడైతే మామూలుగా కడుగుతున్నాను బియ్యం. ముందు కడిగి అలా పెట్టుకుందాము.
రాజుజ్ఞానం
గుడ్లకైతే ఇలా ఘాట్లు పెట్టుకుందాము. ఇలా బెజ్జాలు పెడితే పోర్కుతోటి ఉప్పు కారం అనేది దీనికి పడద్ది.
హల్లెలూయా, హల్లెలూయా.
కాలుతున్నాయి.
చాలా సంతోషంగా యోసేపు గారు మన పిల్లలందరూ అనుకున్నారు, మంచి సమయం వచ్చింది, మొత్తాన్ని తెరిచాడు. నాకు చాలా సంతోషం. ఎందుకంటే పుట్టిన రోజు కదా.
ఆయిల్ అయితే వేస్తున్నాను.
అందుచేత ఈ నూతన సంవత్సరమును రేపరికము ధరింపజేసి ఉన్నది.
ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను,
కనుక సారమును అడవి వెదురు సారమును చేస్తున్నది ఆకాశ. అంటే సంవత్సరం ధరింపజేసి ఉన్నది.
పసుపు వేస్తున్నాను.
ధరింపజేస్తున్నది ఏంటనుకున్నారు? ధరింపజేసి ఉన్నది. ఏం చేసింది?
ఈ ఘాట్లు పెట్టుకున్న గుడ్లు అయితే ఇందులో వేయించుకుందాం ఇప్పుడు.
సారమును నీ కిరీటము ధరింపజేసి ఉన్నది. దేవుని స్తోత్రం. అంటే నూతన సంవత్సరం కిరీటము దేవుడు ధరింపజేసి ఉన్నాడు, ధరింపజేసి ఉన్నాడు. వస్త్రాలు మనం ధరిస్తాం కానుక, వస్తువులు మనం ధరిస్తాం కానుక. ఎలా అడవి
గుడ్లు అయితే కలర్ షేడ్ చేంజ్ అయినాయి, చక్కగా ఏగుతున్నాయి. కొంచెంసేపు వేయించుకుందాం. ఇంకా
ఏ రాహుల్ అడవి అడవి జీవి కదా.
ఇప్పుడు పొలవా తయారు చేసుకుందాము. ఆయిల్ అయితే వేస్తున్నాను.
దానివల్ల మనకి ప్రతిఫలం కావాలంటే, దానివల్ల
ఆయిల్ can మొన్నే కొనుక్కొచ్చానండి డీమార్ట్ నుండి.
బాగుంది.
కానీ చూడండి,
దీనికి క్యాప్ ఇచ్చాడు మళ్ళీ. మనం యాభై గ్రాములు వంద గ్రాములు అలా ప్రతిదీ చూసి పోసుకోవడానికి. ఎంఎల్ అని ఉంది దీని మీద.
కదా, పంట కదా, పంటలు కదా. లో
పలవా దినుసులండి, ఒక ఒకటి రెండు ఆకులు వేసుకున్నాను. సాజీర అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను. క్యారెట్ కూడా వేసేస్తున్నాను. ఈ రెండిట్లో అయితే వేపుదాం. ఇప్పుడు గుడ్లు అయితే ఏగిపోయినాయండి, వాటిని అలా పక్కన పెట్టేసాను. ఇవి బాగా ఏగాలి ఉల్లిపాయ.
మొన్న ఏలూరు వెళ్ళినప్పుడు అయితే నర్సరీ దగ్గరికి వెళ్ళి కనకాంబరం మొక్కలు అయితే కొనుక్కొచ్చామండి. అప్పుడు వానలు బాగానే ఉన్నాయి కదా అని తెచ్చాము. తీరా తీసుకొచ్చిన తర్వాత ఎండలు బీభత్సంగా వేసినాయి కదా, కొన్ని మొక్కలు బతికినాయి, కొన్ని మొక్కలు ఇలాగ ఉన్నాయి. వంగ మొక్కలు కూడా తెచ్చామండి. ఈ రెండు మొక్కలు అయితే బతికినాయి. ఇది ఇక్కడ కూడా కనకాంబరం మొక్కలు అయితే వేసాము. ఈ మనీ ప్లాంట్ మొక్క కూడా తీసుకొచ్చిందేనండి. ఎప్పటి నుంచో వేద్దాం వేద్దాం అనుకుంటున్నాము, అయితే మొన్న అవకాశం కుదిరింది. మొన్న మాకు ఏలూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ వేసాము.
ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. కొంచెమే అయితే అంత టేస్ట్ రాదు, సరిపడ్డా తీసుకోవాలండి. మీకు ఎక్కువ అనిపించవచ్చు, అందుకే చెప్తున్నాను. టమాటాలు అయితే వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి ఆఖరిని వేయాలండి, కొంచెం బాగుంటుంది.
దేవుడు నూతన సృష్టిని కాబట్టి పన్నెండు
ఈ మగ్గుతానికి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి.
పన్నెండు బైబిల్లో ఇది పన్నెండు బైబిల్లో సేవ చేయాలి.
పచ్చిమిరపకాయలకి ఇలా ఘాట్లు అయితే పెట్టానండి. పెట్లు పోతే మళ్ళీ ఇలా ఘాట్లు పెట్టి అయితే వేస్తున్నాను.
ఏడు ఎకరాలు
ఈ టమాటా మగ్గేంత వరకు దీని మీద అయితే మూత పెట్టేసుకుందామండి.
శిష్యులు
ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర అయితే వేసుకుందామండి.
హబక్కూకు గ్రంథంలో హబక్కూకు మూడు రెండు చూడండి.
పుదీనా కొత్తిమీర కూడా ఇందులోనే ఉందండి, కడిగేసాను.
హబక్కూకు గ్రంథంలో మూడు రెండు మూడో మూడు రెండు
పక్కన ప్రార్థన జరుగుతుంది ఫ్రెండ్స్, కొంచెం మాటలు అయితే లాగుతుండి డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. మరి ప్రార్థన కదండి, పక్కన జరిగేది ఎవరు ఏమీ అనలేము. అయినా ఎవరిష్టం వాళ్ళదే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకున్నారు, మన ఇంట్లో మనం వంట చేసుకుంటున్నాము. ప్రార్థనని ఏమీ అనకూడదు, మేము ప్రార్థనకి వెళ్ళేవాళ్ళమే కదండి.
అయ్యారు.
ఇప్పుడైతే పసుపు వేస్తున్నానండి,
పెంచాలి, పశువులు పెంచాలి, గొర్రెలు పెంచాలి, వస్త్రాలు పెంచాలి, అన్ని రకాల అభివృద్ధి దేవుడు చేయాలి.
అలాగే కారం అండి.
ఈ కార్యములో నూతన పరిచర్య, నూతన గొప్పది. గొప్పది.
పెరుగు అయితే వేస్తున్నానండి.
నూతన గొప్ప దేవుడు జ్ఞానము దేవుడిచ్చింది. నూతన కార్యములు నూతన నూతన
ఇప్పుడు ఇందులో గరం మసాలా అయితే నూరాను కదండి ముందు, ఆ గరం మసాలా అయితే వేసుకుందామండి.
దేవుడు నన్ను కలుగజేసి విధానం
ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి అయితే ఏమి వేయట్లేదండి నేను. ఎందుకంటే గరం మసాలానే చాలా ఘాటుగా ఉంటుంది కదండి, అందుకే ధనియాల పొడి వేయట్లేదు. అయినా చాలా బాగుంటుందండి ధనియాల పొడి అయిపోయినా. కొంచెంసేపు మూత పెట్టుకుందామండి. ఇందాక కొద్దిగా అయితే వేసానండి ఉప్పు, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. రైస్కి సరిపడ్డట్టు వేయాలి కదండి. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను కదండి, ఈ బియ్యం అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. అర కేజీ బియ్యం అండి ఇవి. రైస్లో ఉన్న వాటర్ కూడా పోసానండి కొంచెం. బియ్యం కడిగినప్పుడు ఉంటుంది కదండి కొంచెం నీళ్ళు అయితే, అవి కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు మనం ఎన్నైతే బియ్యం తీసుకున్నామో దానికి రెండింతలు తీసుకోవాలి కదండి. ఒక లోటా బియ్యం పోసాను, రెండు లోటాలు నీళ్ళు అయితే ఇందులో పోస్తున్నానండి. నీళ్ళైతే ఉప్పు చూసుకోవాలండి ఒకసారి. ఉప్పు చూసుకున్న తర్వాత సాలకపోతే మళ్ళీ ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఉప్పు అయితే సరిపోయిందండి. మనం ఏమైందా వేయించి పెట్టుకున్న గుడ్లు అయితే వేసేస్తున్నానండి. గుడ్లు అయితే వేపుకున్నప్పుడు ఆయిల్ అయితే ఉంది కదండి, ఈ ఆయిల్ కూడా పైన ఇలా వేసేస్తున్నానండి. మూత అయితే పెట్టేస్తానండి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చేస్తూ ఉండగా మధ్యలో అయితే ఫోన్ వచ్చిందండి చింటూ వాళ్ళ స్కూల్ నుండి. అయితే చింటూకి జ్వరంగా ఉందని వాళ్ళు ఫోన్ చేసి తీసుకెళ్తారమ్మని అయితే వెళ్తున్నానండి. దారి మధ్యలో అయితే ఉన్నాను.
చింటూ వాళ్ళ స్కూల్కి అయితే నేను వెళ్తున్నానండి. దెందులూరు వెళ్ళాలి. దెందులూరు దగ్గరికి అయితే వచ్చేసానండి. పొద్దున మాకు పొద్దున జా వాన అయితే వచ్చిందండి. స్కూలు బస్సు బస్సు ఎక్కితే తీసుకెళ్ళేటప్పుడు జల్లు అయితే వచ్చింది. ఆ తడిసేసరికి చింటూకి జ్వరం అయితే వచ్చిందంట. స్కూల్ నుండి ఫోన్ చేశారు రమ్మని, వెళ్తున్నాను. దెందులూరు అయితే హాస్పిటల్ అండి, ఇదేనండి. మాకు ఏదైనా అవసరం అయితే ఇక్కడికే వస్తాం మేము. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. చింటూని అయితే హాస్పిటల్ తీసుకొచ్చానండి. ఫీవర్ అని, జ్వరం అయితే అన్నారు, why viral fever అన్నారు. ఇంజక్షన్ చేశారు. ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను. చింటూని తీసుకొచ్చిన హాస్పిటల్ ఇదే.
పులావ్ అయితే రెడీ అయిందండి.
వావ్, కలర్ఫుల్గా ఉందిగా,
ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. మొదటిసారి నేను చేసినటువంటి ఎగ్ పులావ్. గట్టి తగిలింది దానికి గుడ్డు.
కాలిపోతుంది రైసు. సూపర్ ఉడికింది అసలు రైసు. అది చాలా బాగుందండి బిర్యానీ మటుకి. ఎగ్ చూసారా, చాలా బాగుందండి అసలు, చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేసినా సరే ఎగ్ బిర్యానీ చాలా సూపర్గా వచ్చింది. రజనీ ఇప్పటి వరకు చాలా రకాల బిర్యానీ చేసింది. ఫిష్ బిర్యానీ చేసింది, చికెన్ బిర్యానీ చేసింది, చికెన్ దమ్ము కూడా చేసింది. ఎగ్ బిర్యానీ చేయడం ఇదే ఫస్ట్ టైము. అయినా ఏదైనా చూసిందంటే వెంటనే క్యాచ్ చేసేద్దాం విషయం నాకు తెలుసు. యాజ్ టీజ్గా అలా దింపేసింది అంతే బిర్యానీ మటుకి, చూసుకునే పని లేదు. సూపర్ అండి.
ఇంతేనండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఎలా చెప్ ఇంకేమన్నా చెప్పాలేమో, పోనీ మార్చాలేమో, అలాంటివి ఏమన్నా ఉన్నా మీరు ఏ రకంగా అయితే చేస్తారో, తప్పొప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి. నేనైతే బాధపడనండి, నేర్చుకుంటాను మీ నుంచి కూడా.
మన సబ్స్క్రైబర్స్ షార్ట్స్ అయితే చూస్తున్నారండి బాగా, వీడియో మాత్రం కొంచెం తగ్గిస్తున్నారు. వీడియో కూడా చూసి మమ్మల్ని ఆదరించండి.
వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్.
అలాగే కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తాను కదండి ముందు ముందు మేము వెళ్ళేది. తర్వాత మా వీడియోస్ కూడా
ఇంకా కొంతమంది చేరువ అవుతాయి, సపోర్ట్
మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you, bye.